హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good morning. ఈ కాయ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేతి బీర. నాకైతే కొంచెం జలుబు చేసింది ఫ్రెండ్స్, వాయిస్లో కొంచెం చేంజ్ ఉందన్నమాట, ఏమనుకోవద్దు. ఇది వచ్చేసి దీనికి కట్టాను అనమాట, దానికి ఒకటి దీనికి ఒకటి, కోతుల నుంచి కాపాడుకుంటున్నాను. ఇది పచ్చడి చేసుకుందామని ఇప్పుడు harvesting చేస్తున్నాను. ఇది చిన్నప్పుడు మా నాన్నగారు పండించేవారు, నేను చిన్నప్పుడు అప్పుడు చూశాను నేతి బీర. మళ్ళీ ఇప్పుడు మన గార్డెన్లో చూశాను. పోయిన సంవత్సరం వేరే వాళ్ళ విత్తనాలు ఇచ్చింటే ఇది వచ్చేసి ఒక ఇంతవరకే వచ్చింది కాయ, హాఫ్ కూలర్ టబ్లో. ఇప్పుడు నేలలో పెట్టాం కాబట్టి ఇంత పెద్ద సైజు వచ్చేసింది. అంటే ముందు రెండు పిందులు వచ్చాయి, కోతులు పీకేసాయి అన్నమాట, రాల. ఇది లేతగా ఉంది, చాలా చిన్న సైజు ఉంది, అంటే అంత పెద్దది అవుతుందన్నమాట. మళ్ళా పప్పులు పెట్టేస్తాను. పువ్వులు చూసారా, చాలా బాగా ఇచ్చుకుంటాయి మార్నింగ్ ఇవి. ఇక్కడ కాయ రెడీ అయిపోతుంది, మొత్తం ఉందన్నమాట. పూత దశలో ఉన్నాయి, పిందెలు వస్తున్నాయి. కొన్ని ఫస్ట్ అయితే పోయినాయి అన్నమాట. ఇక్కడ కోతులు అలా పువ్వులు తుంచేయడం అట్లా చేస్తూ ఉంటే అట్లా కాయగా ఎదగడం లేదన్నమాట. అందుకని నేను కొంచెం పిండి వచ్చితే చాలండి, నేను పెట్టేస్తున్నాను అన్నమాట గుడ్డ. చూడ ఎంత పెద్ద ఆకు. ఈ ఆకును తుంచి కొంచెం 2 రోజులు అది పువ్వు రాలిపోయేంత వరకు పెడితే మనకు కొంచెం సైజు పెరిగిందంటే పాలినేషన్ అయినట్టు కదా. వీటికి హ్యాండ్ పాలినేషన్ నేనైతే చేయట్లేదు, ఎందుకంటే ఇట్లా మార్నింగ్ చేయాల్సిందే, ఈవినింగ్ అయితే అస్సలు విడగడం లేదనమాట ఫ్లవర్స్ వీటికి, మామూలు బీరకాయలాగా కాదనమాట. ఇంకా కొన్ని వంకాయలు అవి సొరకాయలు చూపిస్తాను. ఈ కూలర్ టబ్లో సొరకాయ ఒక పెట్టాను, 2-3 కాయలు వచ్చాయి అన్నమాట. ఇది మూడోది. కొన్ని పిందెలు సరిగా రాలేదు, పోయినాయి అన్నమాట. ఇది కూడా harvesting, దీన్ని కూడా ఇట్లా కట్టేసాను అనమాట, ఇలా అలా కట్టి అది కూడా harvesting చేస్తాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వేరే రెడీగా ఉన్నాయి చూసారా. ఈ పిండి స్టేజ్లో ఉన్నప్పుడు మనము కట్టచ్చు అనమాట. ఇది పాలినేట్ అయింది, నేనైతే చేయలేదు, మామూలు బీరకాయ. వీటిల్లో బీన్స్ harvesting చేశాను, వీడియో అయితే నేను తీయలేదన్నమాట. కొన్ని కొన్ని వస్తున్నాయి, అందులో కూడా బీర ఉంది, చాలా చిన్న బీరకాయ కానీ చూడాలి అది ఎంత సైజు వస్తుందో, విత్తనాలు అంతేనా అని. తోటకూర కూడా ఉంది, కొంచెం కట్ చేస్తాను. వంకాయలు ఉన్నాయి, మీకు చూపిద్దాము అని, కోతులు వస్తే పీకేస్తాయి చూసారా.
చాలా బాగా ఉన్నాయి వంకాయలు. మీకు చూపించి ఒకటి harvesting చేస్తాను. కొన్ని కింద దశలో ఉన్నాయి. అన్ని మొక్కలకి కాయలు ఉన్నాయండి. ఇంకా చాలా కొన్ని పెద్దవి అవుతాయి. చూస్తే గుత్తులు గుత్తులు కాస్తుంది. ఇట్లా మిల్లీ బగ్ అని వచ్చి కనిపిస్తే మాత్రం ఇట్లా చేతితో నిలిపేస్తే సరిపోతుంది. ఇప్పటి వరకు మనం లిక్విడ్స్ ఏం కొట్టలేదన్నమాట. తెగుళ్ళు అయితే రాలేదు. నేను పుల్లటి మజ్జిగ మొదట్లో అట్లా పోస్తున్నాను అనమాట. వీటికి ఒక లిక్విడ్ కూడా ఇస్తున్నాను, మన ఇంట్లో చేసుకున్నదే ఇస్తున్నాను అనమాట. అట్లా ముల్లంగి కూడా ఒకటి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకటి తీసేస్తాను, సాంబార్కు ఉంటుంది. రెండు ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. ఆకుకూర పచ్చిమిర్చి అలా ఉన్నాయి. పచ్చిమిర్చి అవసరం లేదు. పాదుల్ని ఇలా గడ్డి లేకుండా మొత్తం తీసేస్తాను. చూసారా, ఇదంతా మొత్తం ఇలా క్లీన్ చేసి పుల్లటి మజ్జిగ అయితే మొదట్లో పోసినాను అనమాట. ఇది కూడా తీసేస్తుంది, బలం లేకుండా పోతుంది. దొండకాయలు కూడా నేను harvesting చేశాను. వంకాయలు, దొండకాయలు, బీన్స్. అది వీడియో తీయలేదు, ఇది ఒకటి మిస్ అయిపోయింది. ఇంకా వస్తూ ఉంటాయి దొండకాయలు. కాకరకాయ అయితే నిలబడలేదు అన్నాను కదా ఇంతకుముందు వీడియోలో, ఇట్లా నిలబడిందండి, నిలబడుతుండే. చాలా హ్యాపీగా ఉంది. కాకరకాయ తినడం కంటే ఇట్లా పెంచి harvesting చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది బుడ్డ కాకరకాయని ఇవి కూడా నిలబడుతుండే. చూసారా, పిందెలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఇది నేను అన్ని harvesting చేసినాక చూపిస్తాను ఫ్రెండ్స్. దీని అయితే నేను harvesting చేస్తాను. చేయడం కష్టమే, వీడియో తీస్తా. ఇట్లా సపోర్ట్ తీసుకున్నాను.
చాలా బాగుంది సొరకాయ. తప్పకుండా ఈ క్లిప్ అయితే నేను వీడియోలో యాడ్ చేస్తాను. ఇంతకుముందు సొరకాయ కోసింది కూడా యాడ్ చేస్తాను. ఈ టవర్లో కూడా ఆకుకూర ఉంది. ఇది ఫ్రైకి కాబట్టి నేను తుంచుతున్నాను అనమాట. ఎప్పటికప్పుడు ఆకుకూరలు అయితే నేను తుంచుకుంటూ ఉంటాను, అదే మంచిది అనమాట. ఆకుకూరలు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు harvesting చేసుకుంటే చాలా మంచిది. పుదీనా కూడా అంతే, నేను ఎప్పటికి అవసరం అయితే అప్పుడు వచ్చి పిక్కొని పోతాను. కలర్ రైస్కి, పులావ్కి, బిర్యానీకి అలా. చూసారా, ఇక్కడ నల్లేరు కూడా బాగా వస్తుంది. దీన్ని ఒకరోజు చట్నీ చేస్తాను కట్ చేసి. మన యూట్యూబర్స్ కూడా బాగా వంటలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు కూడా నేను ఫాలో అవుతున్నాను అనమాట. అలా చేయడానికి చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఫాలో అవుతున్నాను వాళ్ళ వంటల్ని. ఈ నేతి బీరకాయకి ఆకులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా చాలా అందంగా చాలా బాగున్నాయి. సొరకాయ కూడా harvesting చేస్తాను. ఈ కూలర్ డబ్బులు పోయింది తప్ప నేతి బీర పెడితే ఒక చిన్న కాయ అయితే వచ్చింది. కానీ బీరకాయ అయితే ఇతురు బాగా వస్తుంది అనమాట. బాగా వచ్చింది నేతి బీర, చూసారా. ఇవాళ వచ్చేసి వంకాయలు కొన్ని harvesting చేశాను. ఇంకా కొన్ని ఇంత పెద్ద సైజు అవుతాయి అన్నమాట. కొన్ని వంకాయలు harvesting చేశాను అనమాట, పెద్ద పెద్దవి అయినట్టు. ఇవి బీరకాయ, సొరకాయ, ఒక ముల్లంగి, తోటకూర harvesting. ఇది ఫ్రెండ్స్ ఇవాళ harvesting. ఇదైతే నేను పచ్చడి అయితే చేస్తాను. మన సబ్స్క్రైబర్సే యూట్యూబర్స్ ఎలా చేయాలో చూశాను అనమాట. మన సబ్స్క్రైబర్సే వీడియో పెట్టింటే చూశాను, చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. కోతుల నుంచి ఇవైతే నేను కాపాడుకోగలిగినాను. Okay friends, bye.